Hi, welcome to our channel. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు డిస్ప్లేలో నోటెడ్ చేశాను, అవి ఒకసారి చూడండి. తర్వాత ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని దాన్ని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, పెరుగు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా కలిపి ఒక గంట కానీ 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ వీలైతే మీరు ఫ్రిడ్జ్లో పెడితే 1 అవర్ సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసి వాటర్ని బాయిల్ చేయాలి. దాంట్లోకి కావాల్సిన మసాలా దినుసులు చెక్క, మొగ్గ, సాజీరా, జాపత్రి, అనాస పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసి బాగా కలపాలి. అందులోనే దానికి రుచికి సరిపడంత దొడ్డుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, సాల్ట్ ఎక్కువ పడుతుంది దీంట్లో. అందులోనే పచ్చిమిర్చి వేయాలి. తర్వాత ఇవి బాగా బాయిల్ అయ్యేటట్టు వేడి చేద్దాం. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం నానబెట్టుకున్న బియ్యం వడగట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి మరగనివ్వాలి. వాటరు హాఫ్ బాయిల్ అవుతున్నాయి చూడండి. ఇవి బాగా మసిలిన తర్వాత మనం కడిగి వడగట్టి పెట్టుకున్న రైసు వేసి కలపాల. రైస్ తీసుకుందాం. ముందు రైస్ తీసుకొని దాంట్లో వేద్దాం. రైస్ వేసేసి అవి కొంచెం సేపు మరగనిద్దాం. రైస్ బాగా తెరులుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ రైస్ను 80% ఉడికే వరకు మనం ఉంచుకోవాలి. చూడండి, మంచి బాయిల్ అవుతుంది, మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. రైస్ అనేది మనం నలగ కొడితే తునిగేటట్టు ఉండాలి. 80% ఉడకాలి రైస్. తర్వాత ఒకటి మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి బాగా స్ప్రెడ్ చేయాలి గిన్నెకి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ దాంట్లో ఒక లేయర్గా వేయాలి.
తర్వాత మనం 80% ఉడికిన రైస్ని వడకట్టుకుంటా వాటర్ పడకుండా ఆ చికెన్ మీద లేయర్ల లాగా వెయ్యాలి. చూడండి లేయర్లు లాగా ఎట్లా వేస్తున్నానో అట్లా మంచిగా స్ప్రెడ్ చేస్తూ వాటర్ లేకుండా స్ప్రెడ్ చేయాలి. మంచిగా లేయర్ లాగా వేయాలి. ఇలా ఉన్న రైస్ మొత్తాన్ని ఒక లేయర్ టైప్లోనే వేసేయాలి. మన హాఫ్ కేజీ చికెన్కు హాఫ్ కేజీ రైస్కి కాబట్టి వన్ వన్ లేయరే వస్తుంది. క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఒక లేయర్ చికెను, ఒక లేయర్ రైసు, ఒక లేయర్ చికెన్ అట్లా వేస్తూ ఉండాలి. మంచిగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత దీంట్లోకి మనం కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి, కొంచెం సాఫ్రాన్ వాటరు ఇవన్నీ వేసి మంచిగా డెకరేషన్ లాగా చేసుకోవాలి. అందులోనే మనం నీళ్ళాక వడగట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి ఒక చిన్న టీ గ్లాస్ అయినా దాంట్లో వేయాలి. ఎందుకంటే ఒకవేళ చికెన్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ లేకపోతే రైస్ మంచిగా కావటానికి కొద్దిగా లైట్గా మనం వడకట్టిన వాటరే వేయాలి. రైస్ ఉడకబెట్టిన వాటర్ తీసి ఒక టీ గ్లాస్ పైన మొత్తం వేయాలి. తర్వాత అక్కడక్కడ కొంచెం నెయ్యి వేయాలి. ఇది వేసేసి ఒక హాఫ్ మంచిగా ఆవిరిపోకుండా మీ దగ్గర ఏదన్నా క్లాత్ ఉంటే క్లాత్ కానీ, లేకపోతే పుదీనా, సాఫ్రాన్ వాటరు, రైస్ వాటరు పోసేసి మంచిగా ఒక అల్యూమినియం ఫాయిల్ ఉంటే, పేపర్ ఉంటే ఆ పేపర్ వేసేసి మంచిగా ఆవిరిపోకుండా పెట్టుకోవాలి. అది ఎలా పెట్టాలో చూపిస్తా. ఒక సాఫ్రాన్ వాటర్ చూడండి, కొంచెం లైట్గా వేయాలి. మీకు ఇష్టం వచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఇవి అల్యూమినియం ఫాయిల్ తీసుకొని ఇలా ఆవిరి బయటికి పోకుండా మంచిగా కవర్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కింద గిన్నెకి అడుగున పెంకు కానీ లేకపోతే దోశ పెంకు కానీ ఏదన్నా ఉంటే పెట్టేసి అడుగంటకుండా, అంటే గిన్నె మాడకుండా అలా పెట్టేసి మంచిగా కవర్ చేయాలి. ఆవిరి అనేది బయటికి పోకుండా మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ ఎలా ప్రిపేర్ అయిందో మంచిగా ఉడికేసింది. పీస్ కూడా చూడండి ఎట్లయిందో.
చూడండి, పీసు ఇప్పుడు తీస్తున్నా, మంచిగా ఉడికిపోయింది పీసు కూడా. ఇలా తుంచితే తునిగిపోయేటట్టు ఉండాలి. బాగా బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. ఇదండి ఈరోజు మనం చేసిన చికెన్ దమ్ బిర్యానీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఖతం, బాయ్ బాయ్.